హాయ్, హలో, నమస్తే, welcome back to Sudharani Telugu channel. ఈరోజు టాపిక్ వచ్చేసి పింపుల్స్ అనమాట. పింపుల్సే కదా, ఇవేమన్నా పెద్ద విషయమా ఏంటి అనుకోవచ్చు. పూర్వం ఈ పింపుల్స్ వస్తున్నాయి అంటే వయసుకు వచ్చారని అర్థం. ఎక్కువగా టీనేజర్స్లో కనిపించాయి. ఇప్పుడు కాలుష్యం వల్ల వయసుకు సంబంధం లేకుండా అందరిలోనూ వస్తున్నాయి. వీటి వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోయి చాలా వీక్ అయిపోతూ ఉంటాయి. ముఖ్యంగా స్కూలు, కాలేజ్, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు. ఇవి చాలా రకాలుగా ఉంటాయి పింపుల్స్ అనేవి. ఇవి కొంచెం నిర్లక్ష్యం చేసిన ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. అసలు వీటికి గల కారణాలు ఏంటి? కాలుష్యం, హార్మోన్ల ఇన్బ్యాలెన్స్, మేకప్ ప్రొడక్ట్స్ ఎక్కువగా వాడటం, స్వీట్లు, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినటం, మెయిన్గా జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినటం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలే ఉంటాయి. కాబట్టి వీటిని అవాయిడ్ చేయటం అనేది ఈ కాలంలో కొంచెం కష్టమే, కానీ కొద్దిగా ప్రయత్నించి తగ్గించవచ్చు. వీటిని నివారించటం ఎలా? నివారించటం సాధ్యమేనా? మన లైఫ్ స్టైల్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సాధ్యమే అంటున్నారు. అవేంటో చూద్దాం రండి. ముఖ్యంగా మన ఫేస్పై జిడ్డు లేకుండా మూడు పూట్ల సబ్బుతో కడగాలి. ఇంట్లో తరచూ దొరికే పండ్లు, వెజిటేబుల్స్తో స్క్రబ్ చేసుకోవాలి. చర్మానికి ఉపయోగించే మాస్కులు, క్రీములు, సౌందర్య సాధనాలు ఏదైనా సరే మన చర్మానికి సూట్ అవుతున్నాయో లేదో అని తెలుసుకొని వాడితే ఇంకా మంచిది. ముఖ్యంగా వాటర్ ఎక్కువగా తాగాలి. నిద్ర మనకి సరిపడా ఉండేలా చూసుకోవాలి. మన ఆహారంలో ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవటం వల్ల ఈ పింపుల్స్ బారి నుండి కొంతవరకు మనం తప్పించుకోవచ్చు. ఇవి ముఖ్యంగా పాటించవలసిన విషయాలే. పింపుల్స్ వచ్చినప్పుడు అస్సలు చేయకూడని కొన్ని పనులు చూద్దాం రండి. చేతులతో గిల్లటం, గోకటం వంటివి అస్సలు చేయకూడదు. దీనివల్ల ఆ మొటిమ తీవ్రత పెరిగి మచ్చపడి గుంతల్లా పడే అవకాశం ఉంటుంది. అలాగే ఏ క్రీము పడితే ఆ క్రీములు వాడటం కూడా మంచిది కాదు. ఈ తీవ్రత ఎక్కువైతే డెర్మటాలజిస్ట్ని కలిసి వాళ్ళ సలహా పాటిస్తే చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.